సాధ్య, ఏం చేస్తున్నావు?
ఏంటమ్మా? హోంవర్క్ చేస్తున్నామ్మా.
హోంవర్కా? Wow, nice. సరే, ఈరోజు నాకు ఏదైనా ఒక స్టోరీ చెప్తావా?
ఓకేమా.
చెప్పు.
అనగనగా ఒక tortoise ఒక rabbit ఉండేది.
ఓకే.
అయితే వాళ్ళందరికీ అస్సలకి పడేతే కాదు.
ఓకే.
అయితే ఒకరోజు tortoise ని rabbit ఎట్లా ఎక్కిరించిందంటే, నువ్వు నాకంటే వేగంగా పరిగెత్తలేవు అని ఎక్కిరించింది. నువ్వు వేగంగా పరిగెత్తచ్చు కానీ నేను చిన్నగా నడుస్తాను కాబట్టి నేనే అన్నిట్లలో ముందుంటాను. ఎందుకంటే నువ్వు ఉరకడం వల్ల నీకు ఆయాసం వస్తుంది, మెల్లగా పోవడం వల్ల బాగా శక్తి ఉంటుంది కాబట్టి నేనే గెలుస్తానని పోటీలలో. ఓహో అలాగా అని అనబోతుంటే అప్పుడు tortoise ఏమన్నంటే, మనమైతే ఒక పని చేద్దాం, ఒక పోటీ పెట్టుకుందాం, అండ్ ఎవరు గెలుస్తారో వాళ్ళే విన్నర్ ఓకే అని ఆ rabbit అంటారు. అప్పుడు వాళ్ళు మొత్తం సిద్ధం చేసిండ్రు, డెకరేషన్ అవంతా. అక్కడికి అందరు వస్తారు. అప్పుడు మహారాజు సింహం ఉంటాడు కదా,
అవును.
అతను కనిపించగానే వాళ్ళిద్దరూ అక్కడ లేరు. అప్పటికి వాళ్ళు ఉరుకుతూనే ఉన్నారు. అట్లా ఉరుకుతుంటే అది కొంచెం కొంచెం వెనకాల పడిపోయింది తోట. అప్పుడు rabbit మళ్ళీ దాన్ని వెనక్కి చూస్తూ, నువ్వు నాకన్నా వేగంగా పరిగెత్తలేవు, నేను ముందే చెప్పాను కదా అని అన్నది. ఇప్పుడు చూడు పోటీలో నేనే గెలుస్తానని తోటేసాను. ఓకే అలాగా, నీకెంత వేగంగా గెలుస్తా అంత వేగంగా నేను గెలుస్తాను అని rabbit అంటాడు. వాళ్ళు ఉరుకుతుంటే అప్పటికి rabbit కి నిద్ర వచ్చింది. అది ఒక చెట్టు కింద నిద్రపోవాలనుకుంది, ఒక క్యారెట్ తోట దగ్గర. అప్పుడు ఏమైందంటే, ఇప్పుడు అది తనలో ఏమనుకుందంటే, బాబు క్యారెట్ కోట ఇక్కడ పడుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటుంది. ఆ tortoise ఇప్పటికీ ఇక్కడికి రాట్లే అని rabbit అనుకుంటుంది. అట్లా ఒక క్యారెట్ భూమిలో నుంచి తీసి దాన్ని తినేసి హాయిగా నిద్రపోతుంది. చూస్తూ చూస్తూనే ఆ tortoise కాస్త ఆ rabbit ని దాటి వెళ్ళిపోతుంది. అప్పటికి అది ఎక్కడికైతే మురుస్తుందో అక్కడికి బాగా దగ్గరికి అవుతుంది. అప్పటికే rabbit నిద్రలేస్తుంది.
మళ్ళీ ఉరకడం మొదలుపెట్టింది. ఒకటేసారి అక్కడికి చేరుకోగానే అదంతా చూసి స్పీడ్గా పరిగెడుతుంటే tortoise అదే అంత వేగంగా పరిగెత్తడం వల్ల అది కింద పడిపోయింది. టోటాయిసే గెలిచింది. నేను చెప్పినట్టుగా నేను ఎక్కడ గెలుస్తాను అని tortoise అంటది. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమేలే అని rabbit అంటది. అయితే ఆడు కింద పడుతుంది అని తెలుసుకున్న చూసిన ఆ tortoise దాని చైన్ కిందకు దాపింది. అప్పుడు అది పైకి లేస్తుంది. అప్పటి నుండి అవి చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. నీకు ఈ స్టోరీలో ఏమర్థమైంది?
హ్మ్. అది నాకు తెలియట్లేదు. నువ్వు చెప్పవా?
ఓకే, నేను చెప్తా, దాన్ని బట్టి ఇంకేమైనా ఉంటే నువ్వు చెప్పు.
హ్మ్. ఓకే.
ఎవరైనా వేగంగా పరిగెత్తే మెల్లగా పరిగెత్తే వాళ్ళు అందులో గెలుస్తారు. ఎందుకంటే మనం ఉరకడం వల్ల మనకి ఆయాసం వస్తుంది, అందుకనే కదా.
హ్మ్. మరి ఎవరైనా కొంచెం స్లోగా ఏదైనా వర్క్ చేస్తున్నారంటే వాళ్ళని
వాళ్ళే కదా బెస్ట్.
ఎందుకు వాళ్ళే?
ఎందుకంటే చిన్నగా నడుస్తే మనకి చాలా స్ట్రాంగ్ అవుతాం కదా.
హ్మ్. హ్మ్. Okay. Thank you.
You welcome.